నమస్కారం. నమోస్తు మహామాయే మహాలక్ష్మి నమోస్తుతే అంటూ అష్టైశ్వర్య సిద్ధిప్రదాయినైనటువంటి ఆ అష్టలక్ష్మి జనని వైష్ణవికి వందనాలు అర్పిస్తూ ఈ శరన్నవరాత్రి శోభలో మహాలక్ష్మి వైభవంగా ఈరోజు విరాజిల్లేటువంటి ప్రత్యేకత. అందుకే అందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ, ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాతర్మహాలక్ష్మి నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతర్మహాలక్ష్మి నమోస్తుతే. శరణాగత దీనార్త పరిత్రాణపరాయణే సర్వస్యాత్తిహరే దేవి నారాయణి నమోస్తుతే. అష్టమూర్తి రజాజైత్రి లోకయాత్రా విధాయనీ జయోస్తు. అష్టలక్ష్మీం రాజ్యదాయిని సామ్రాజ్యదాయీ మహాలక్ష్మి నమోస్తు. సరసిజనయనే సరోజహస్తే ధవళతమాం సుఖగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువనభూతికరీ ప్రసీద ప్రసీద మహ్యాం. ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అంటూ లోకైక దీపాంకురమైనటువంటి ఆ శ్రీదేవిని, లోకకాల తేజోప్రదాయిని అయినటువంటి ఆ మహాలక్ష్మీదేవిని స్తుతిస్తూ ఈరోజు ఆ అష్టలక్ష్మీ వైభవం అందరికీ కూడా అష్టైశ్వర్యాల్ని ఆయురారోగ్యాల్ని అందించాలనేటువంటి ఆకాంక్షతో అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. దేవి ఈ దశనామ స్తోత్రం ఏదైతే ఉందో అందులో గంగా, భవానీ, గాయత్రి, కాళీ, లక్ష్మి, సరస్వతి, రాజరాజేశ్వరి, బాలా త్రిపుర, శ్యామల, లలిత ఇవి ఆ దశ రూపాలుగా మనం ఎప్పుడైతే చెప్తామో అందులో ఈ లక్ష్మీ స్వరూపమైనటువంటి చాలా విశిష్టంగా ఉన్నటువంటి ఆ మహాలక్ష్మిని కొలుస్తూ అందరికీ ఆ శక్తి వరదాయిని అయినటువంటి ఆ శ్రీదేవి ప్రణవస్వరూపిణిగా మనకి అందరికీ శుభాల్ని కలుగజేయాలనేటువంటిది.
ఆ పరమాత్మతత్వాన్ని, ఆ పరమేశ్వరి ఆ పరమార్థాన్ని అందించేప్పుడు మనకి నవదుర్గల్లో ఆ పరాత్పరి శక్తిప్రదాయినిగా లోకోత్తరమైనటువంటి ఆ జగజ్జనని జగన్మాత మనకి మహాలక్ష్మిగా మహా సౌభాగ్యాల్ని కలిగించేటువంటి ఒక విశిష్టం. అందుకనే మనకి ఈ దసరా ఉత్సవాల్లో, ఈ నవరాత్రి మహోత్సవాల్లో జననీ శివకామిని లోకపావని అనుకుంటూనే ఈ మహాలక్ష్మి అష్టైశ్వర్య సిద్ధి వరదాయిని అంటూ ఆ జగదీశ్వరిని కొలవడం లోక ప్రకాశానికి, దివ్య దీప్యమానానికి, లోకైక దీపాంకురమైనటువంటి ఆ మహాలక్ష్మి వైభవాన్ని మనం అష్టమూర్తిత్వ ఆ రజో త్రైలోక్యయాత్ర అయినటువంటి ఆ విధాయిని జయోస్తు విజయోస్తు అనుకుంటూ విజయలక్ష్మిగా, సిద్ధలక్ష్మిగా, మోక్షలక్ష్మిగా, జయలక్ష్మిగా, గజలక్ష్మిగా, సంతానలక్ష్మిగా, ఇలా అష్టలక్ష్మిగా మనం ఆ భగవతి హరివల్లభని కొలుస్తూ ఉండడం. ఓం జగత్కార శక్తిగా, సర్వలోక మూలాధారిణిగా మనం ఆ శ్రీదేవిని ప్రాణ తేజోశక్తినిగా, అనంతరూప అమృతవర్షినిగా కొలవడం ఎంతో విశిష్టకరం. ఓం హైం హ్రీం శ్రీం శ్రీచక్రరాజ నిలయ అంటూ ఆ దేవికి, మహాలక్ష్మీదేవికి నమోస్తు అంటూ లోక పావని అయినటువంటి ఆ జనని కొలుద్దాం, తరిద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ, శిరీష.